తెలంగాణ ప్రభుత్వం హద్దులు దాటి ప్రవర్తిస్తోందని, ఇలాగే వ్యవహరిస్తే రాష్ట్రాలకు పరిశ్రమలు రావని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. ఆయన పలువురు tdp నేతలతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ tdp డేటాని టీఆర్ఎస్ దొంగిలించే ప్రయత్నం చేసిందన్నారు. డేటా విషయంలో సిల్లీ వాదనలు చేస్తున్నారని, ఏపీ చేస్తున్న మంచి పనులు, కేంద్రం వైసీపీ చేస్తున్న తప్పుడు పనులపై చర్చ జరగకుండానే ప్రజల దృష్టి మళ్లించే ప్రయత్నం చేస్తున్నారని, విశాఖ జోన్ విషయంలో కేంద్రం చేసిన అన్యాయంపై చర్చ జరగకుండా డేటా అంశాన్ని తెరపైకి తెచ్చారని చంద్రబాబు అన్నారు. అహంభావంతో కేసీఆర్, ఫ్రస్ట్రేషన్తో జగన్ దుర్ దుర్మార్గాలు చేస్తున్నారని, వ్యక్తికైనా సంస్థకైనా డేటా అనేది ఒక ఆస్తి అని, ఆస్తులకే హైదరాబాద్లో రక్షణ లేదని అన్నారు. అహంకారం నెత్తికెక్కి తెరాస విపరీత చేష్టలకు పాల్పడుతోందని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు దుయ్యబట్టారు. ఏ వ్యక్తికైనా సంస్థకైనా సమాచారమే కీలక ఆస్తి అని, అలాంటి ఆస్తికి హైదరాబాద్లో రక్షణ లేకుండా పోయిందని సీఎం మండిపడ్డారు. పిల్ల చేష్టలతో హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్కు నష్టం కలిగిస్తున్నారని, ఎవరైనా సమాచారాన్ని ఇకపై హైదరాబాద్లో పెడతారా అని ముఖ్యమంత్రి ప్రశ్నించారు. వాళ్లకు సంబంధం లేని విషయాల్లో జోక్యం చేసుకుని హద్దులు దాటి వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. ఏ పార్టీకి లేని సాంకేతికత తెదేపా సొంతమని చంద్రబాబు వ్యాఖ్యానించారు. తెలుగుదేశం పార్టీ ఇరవై నాలుగు ఏళ్లు కష్టపడి కార్యకర్తల సమాచారం సేకరిస్తే దానిని దొంగిలించి వైకాపాకి ఇచ్చారని సీఎం దుయ్యబట్టారు. ప్రభుత్వ సమాచారాన్ని అసత్య ప్రచారం చేస్తున్నారని అన్నారు. తెదేపా సమాచారం కొట్టేసి పార్టీపైనే కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. మోదీ, కేసీఆర్, జగన్ ముసుగు తీసి ప్రచారం చేయాలని, ప్రజలే మీ అరాచకాలకు తగిన బుద్ధి చెబుతారని అన్నారు. కేసీఆర్కు సామంతరాజుగా జగన్ మారారని దుయ్యబట్టారు. ఆంధ్రప్రదేశ్ని సామంతరాజ్యం చేయాలనేదే కేసీఆర్ కుట్ర అని ఆరోపించారు. జగన్ను లొంగదీసుకుని ఏపీపై దాడులకు తెగబడ్డారని విమర్శించారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక మూలాలపై దాడులు చేయడం హేయమైన చర్య అని సీఎం మండిపడ్డారు. అధికారంతో ఏదైనా చేస్తామంటే చూస్తూ ఊరుకోమని హెచ్చరించారు. ఫారం ఏడు దుర్వినియోగం చేయడం నేరమని పేర్కొన్నారు. నేరస్తుల ఆలోచనలు ఎప్పుడూ నేరాలపైనే ఉంటాయని చంద్రబాబు మండిపడ్డారు. గుంటూరులో నాలుగు చోట్ల ఎన్టీఆర్ విగ్రహాల ధ్వంసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఓటమి భయంతోనే జగన్ అరాచకాలకు పాల్పడుతున్నారని అన్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో కామెంట్లు అనేవి ఒకప్పటిలాగా కాదు. నేషనల్ మీడియా, లోకల్ మీడియాలు ఇప్పుడు వాటిని పట్టి పట్టి చూసి సర్వేలు కూడా రాసుకుంటూ ఉన్నాయి. సో కామెంట్ చేయడం ఒక తెలుగు వ్యక్తిగా మీ బాధ్యత అని మర్చిపోకండి.